విభూతి యోగం, దైవ వైభవాలు. కృష్ణుడు ఇలా అన్నాడు. మహాబాహో అర్జునా, నా మాటలను మళ్లీ విను. నీకు మేలు చేయాలనే కోరికతో నేను నా దివ్యమైన వైభవాలను గురించి చెబుతాను. ఎందుకంటే నీవు నా మాటలను ఎంతో ప్రీతితో వింటున్నావు. దేవతలుగాని మహర్షులుగాని నా పుట్టుకను పూర్తిగా తెలుసుకోలేరు. ఎందుకంటే నేను వారందరికీ అన్ని విధాలా మూలకారణాన్ని. నన్ను పుట్టుక లేనివాడిగా, అనాదిగా, సర్వలోకాలకు మహేశ్వరుడిగా తెలుసుకున్నవాడు మోహం నుండి విముక్తుడై సర్వపాపాల నుండి విముక్తుడవుతాడు. బుద్ధి, జ్ఞానం, ఓర్పు, సత్యం, సుఖం, దుఃఖం, భయం, అభయం, అహింస, సమత్వం, తపస్సు, దానం, కీర్తి, అపకీర్తి, ఇలా జీవులలో కనిపించే వివిధ భావాలన్నీ నానుండే పుడుతున్నాయి. సప్తర్షులు, వారికి పూర్వపు నలుగురు మనువులు నా సంకల్పం చేతనే జన్మించారు. ఈ లోకంలోని ప్రజలందరూ వారి సంతానమే. నా ఈ వైభవాన్ని, యోగశక్తిని తెలుసుకున్నవాడు నిశ్చలమైన భక్తియోగంతో నాతో అనుసంధానమవుతాడు. నేనే సర్వానికి మూలం, నా నుండే ఈ జగత్తు అంతా ప్రవర్తిస్తోంది అని తెలుసుకున్న బుద్ధిమంతులు భక్తితో నన్ను సేవిస్తారు. వారు తమ మనస్సులను నాయందే లగ్నం చేసి, తమ ప్రాణాలను నాకే అర్పించి, నా గురించే మాట్లాడుకుంటూ ఎల్లప్పుడూ సంతోషంగా, ఆనందంగా ఉంటారు. ఇది విన్న అర్జునుడు ఇలా అన్నాడు. కృష్ణా, నువ్వే పరబ్రహ్మవు, పవిత్రమైన ధామమవు. ఋషులందరూ, నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు నిన్ను అనాదిగా దివ్యపురుషుడిగా కీర్తించారు. ఇప్పుడు నువ్వు కూడా అదే చెబుతున్నావు. నేను నీ మాటలను పూర్తిగా నమ్ముతున్నాను. దేవా, నీ స్వరూపాన్ని దేవతలుగాని దానవులుగాని తెలుసుకోలేరు. పురుషోత్తమా, సర్వభూతాలను సృష్టించినవాడా, దేవాదిదేవా, జగత్పతి, నిన్ను నీవే తెలుసుకోగలవు. నీ దివ్య విభూతులను, నీవు ఈ లోకాలను ఎలా వ్యాపించి ఉన్నావో దయచేసి నాకు వివరంగా చెప్పు. కృష్ణుడు చెప్పడం ప్రారంభించాడు. అర్జునా, నా దివ్య విభూతులు అనంతమైనవి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి చెబుతాను. నేను సర్వభూతాల హృదయంలో ఉన్న ఆత్మను. నేను వాటికి ఆది, మధ్య, అంతం కూడా నేనే. ఆదిత్యులలో నేను విష్ణువును, జ్యోతిర్మయమైన వాటిలో సూర్యుడిని, వాయువులలో మరీచిని, నక్షత్రాలలో చంద్రుడిని, వేదాలలో సామవేదాన్ని, దేవతలలో ఇంద్రుడిని, ఇంద్రియాలలో మనస్సును, జీవులలో చైతన్యాన్ని నేనే. రుద్రులలో శంకరుడిని, యక్షులలో కుబేరుడిని, పర్వతాలలో మేరు పర్వతాన్ని, పురోహితులలో బృహస్పతిని, సేనాధిపతులలో కుమారస్వామిని, జలాశయాలలో సముద్రాన్ని నేనే. అర్జున, నా వైభవానికి అంతం లేదు. లోకంలో ఏ వస్తువు ఐశ్వర్యంతో, కాంతితో, శక్తితో ఉందో అదంతా నా తేజస్సు యొక్క అంశ నుండి పుట్టిందే అని తెలుసుకో.